Audio Jungle.
Guntur నగరంలో NREDCAP వారు నిర్వహించిన సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యులు రామాంజనేయులు పాల్గొన్నారు.
సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గృహ వినియోగదారులకు ప్రధానమంత్రి సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం ద్వారా సొంత విద్యుత్తును ఉత్పత్తి చేసుకుని నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత సౌర విద్యుత్తును పొందవచ్చన్నారు. లబ్ధిదారుల సబ్సిడీతో పాటు నెట్ మీటరింగ్ ద్వారా అదనపు విద్యుత్తును గ్రిడ్ని అమ్మి అదనపు ఆదాయం పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
సోలార్ పంపు సెట్లు అమర్చి రైతుకు పవర్తో సంబంధం లేకుండా సూర్యుడిచ్చేటటువంటి ఆ ఎనర్జీని రైతులు ఉపయోగించుకోవాలన్నటువంటి ఒక కార్యక్రమం కింద కుసుమ కార్యక్రమంలో ఈ జిఎస్టి ద్వారానే ఒక్కొక్క రైతుకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి మిగులుతుంది. ఇది చార్టర్డ్ అకౌంటెంట్స్ గమనించాలి. ఎందుకంటే చివరికి ఒక కుటుంబానికి ఎంత ఆదాయం మిగులుతుంది అన్నదే ముఖ్యం. ఎంత ఆదాయం మిగులుతుంది, తద్వారా చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్ సెవెన్ విజన్లో ఈ రోజు ఉన్నటువంటి రెండు లక్షల అరవై ఎనిమిది వేల తలసరి ఆదాయాన్ని ముప్పై ఆరు లక్షలకి తీసుకెళ్లాలంటే ఎలా సాధ్యమవుతుంది అన్నది ఈ కార్యక్రమాల ద్వారా మనం అనుసంధానం చేయాల్సి ఉంటది. మరి ఈరోజు ఒక్క రైతు కుటుంబానికి ఒక్క సోలార్ పంప్ సెట్ ద్వారా పన్నెండు వేల రూపాయలు, అదే రైతు కుటుంబానికి ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి సూర్యఘర్ సూర్యఘర్ పిఎం సూర్యఘర్ ద్వారా ఎలక్ట్రిసిటీ బిల్లు ఒక వెయ్యి రూపాయలు వస్తే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు తగ్గి ఈరోజు జిఎస్టి ద్వారా పన్నెండు శాతం ఉన్న దాన్ని ఐదు శాతానికి తీసుకురావడంతో ఏడు శాతం, ఏడు శాతం అంటే మరొక ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు, మన కమలాకర్ గారు చెప్పారు పదివేల రూపాయలు తగ్గుతుందని. సో పదివేల రూపాయలు ఈ కార్యక్రమం ద్వారా పొదుపు అవుతుంది. ఒక రైతుగా నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి పేరు ఏంటంటే నెక్స్ట్ జనరేషన్. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎనభై సంవత్సరాల వరకు ఒక జనరేషన్ అయితే, ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ ద్వారా నెక్స్ట్ జనరేషన్ని చూడబోతున్నాం. అది ఎలా అన్నటువంటిది మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత చక్కగా అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసినటువంటి నెట్ క్యాప్ ఎండి గారు కమలాకర్ బాబు, కమలాకర్ బాబును గురించి రెండు మాటలు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు సరైనటువంటి ప్లేస్లో సరైనటువంటి అధికారిని పెడతారు అన్నదానికి నిదర్శనం మన కమలాకర్ బాబు. ఎందుకంటే గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఈ రెన్యూవబుల్ ఎనర్జీలో ఆయన పాత్ర ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, కంబైన్డ్ స్టేట్లో కూడా ప్రముఖంగా ఉంటుంది. ఉండగా లోకేష్ బాబు గారు ఆనాడు మంత్రి, ఆయన ఒక నిర్ణయం చేశారు. పంచాయతీల్లో ఒక మనం గుజరాత్లో ఎక్కడో రెండు స్ట్రీట్లో ఉన్నటువంటి ఎల్ఈడి బల్బుల్ని మన రాష్ట్రం మొత్తం మీద పెడితే ఎలా ఉంటుంది అన్నటువంటి ఒక ఆలోచన ఇచ్చాడు. ఆలోచన ఇస్తే కమలాకర్ బాబు దాన్ని అమలు పరచాలి. కమిషనర్ పంచాయతీరాజ్గా నేను కోఆర్డినేట్ చేయగలను, టెక్నికల్గా దాని మీద పూర్తి స్టడీ చేసి ఆనాడు లోకేష్ బాబు గారు రెండు నెలల్లో నాకు నివేదిక ఇవ్వండి అంటే కేవలం పన్నెండు రోజుల్లో నివేదిక ఇచ్చినటువంటి ఈ సోలార్ ఎనర్జీ కానీ రెన్యూవబుల్ ఎనర్జీ కానీ ఎనర్జీ సెక్టార్లో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఆ రోజే గుర్తించబడ్డాడు. రెండు నెలలు టైం ఇచ్చినా పన్నెండు రోజుల్లోనే ఇచ్చి.